V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆషాఢ మాసం వచ్చింది అనగానే ఆడవాళ్ళందరి చేతులు ఎర్రగా గోరింటాకుతో కనిపిస్తూ ఉంటాయి చూడ్డానికి చక్కగా అందంగా.
హ్మ్. ఆ!
ఎందుకని గురుగారు చెప్తుంటారు పెద్దవాళ్ళు, ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా ఒక్కసారైనా వీలైతే గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఎందుకని దాని వెనకాల ఏమైనా ఆంతర్యం ఉందంటారా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిత బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇటు శాస్త్రము, సైన్సు రెండూ కూడా ఏకీకృతం చేసి చూస్తే, శాస్త్రం నందు గోరింటాకు ఆషాఢ మాసం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే గనక, ఈ ఆషాఢ మాసం వర్ష ఋతువు, అంటే వర్షాలు అధికంగా పడేటటువంటి సమయం.
అవును గురుగారు.
అయితే ఇక్కడ వర్షం ఎక్కువగా పడేటటువంటి సమయం అంటే గనక చలి ఎక్కువగా వేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇటు సైన్స్‌కి, ఇటు ఆరోగ్య సూత్రాలకు రెండిటికీ కూడా ఏకీకృతమైనటువంటిదే ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి అనేటటువంటి అంశము పుట్టింది. అయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం ద్వారా మనిషిలో ఉన్నటువంటి వేడిని తగ్గించేటటువంటి లక్షణాలు కలిగినటువంటిది గోరింటాకు.
అవును గురుగారు.
ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా, అంటే అప్పుడున్నటువంటి సమయాల్లో ఈ వాషింగ్ మిషన్లు లేవు.
లేవు.
మనం అన్ని పనులు చేత్తోనే చేసుకునేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉండేటటువంటివి. అవకాశాలు అప్పుడు అన్ని పనులు చేత్తోనే చేసుకునేవాళ్ళు. అలాగే వర్షం వచ్చింది అంటే ఈ టైప్ ఆఫ్ కార్లు కానీ గొడుగులు అప్పట్లో ఉండేటటువంటివి కావు, చాలా తక్కువ.
ఉండేవి కాదు.
కాబట్టి స్త్రీలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలంటే ఆరోగ్య సూత్రాలలోకి సంబంధించినటువంటి అంశం ఇది. ఇది ధర్మానికి కానీ శాస్త్రానికి కానీ, అంటే కొన్ని కొన్ని పద్ధతులు ఎందుకు చెప్పారంటే ఇటు ఆరోగ్య సూత్రాలకు ఇటు సనాతన ధర్మాన్ని జోడించి చెప్తే గనక ఆడవాళ్ళు ఎవరైనా అర్థం చేసుకొని దాన్ని వినియోగించుకుంటారు, ఆచరణ పద్ధతిగా అనుకుంటారు. రేపటి రోజు ఎవరైనా సరే దీన్ని ఒక పద్ధతిలా పాటిస్తారు అని మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి అంశమే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అని. అంటే గోరింటాకు చేతులకు పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే గనక రోగ నిరోధక శక్తులను అది పెంచేటటువంటి గుణం కలిగినటువంటిది. అలాగే ఈ సమయంలో ఎక్కువగా మనం నీళ్ళను తడిచినా కానీ, లేదా మనం అప్పట్లో ఏంటంటే బట్టలు ఉతుకుతూ ఉంటాము, చేతులతో అనేక రకమైన పనులు చేస్తూ ఉంటాము.
అవునవును.
కాబట్టి ఈ చేతులలో ఉండేటటువంటి ఏవైతే నరాలు ఉన్నాయో, లేదంటే ఏదైతే ఈ రక్త సంబంధితమైనటువంటి విధానాలు ఉన్నాయో వాటన్నిటికీ ఎఫెక్ట్ కలిగి, అంటే ఇప్పుడు చూడండి మామూలుగా మన చేతులు ఎలా ఉన్నాయి కదా, వర్షంలో తడిసి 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 ఏమవుతుందంటే చేతు మెత్తగా అయిపోవడం, అలాగే చేతు డ్రైగా అయిపోవడం, చేతుల్లో వేళ్ళల్లో ఇలా ఒక లైన్స్ రావడము, ఇలా ఎక్కువగా వస్తుంటాయి.
అవునవును. లైన్స్ వచ్చేస్తాయి.
Because ఎందుకు అంటే గనక శరీరంలో వేడి తత్వం అనేటటువంటిది పెరిగిపోతుంది.
అవును.
అందుకే ఎప్పుడూ కూడా ఇవి వర్షంలో తడవగానే చేతుల్లో లేనిపోని మార్పులు వస్తాయి. కాబట్టి ఈ గోరింటాకు అనేటట్టు పెట్టుకోవడం ద్వారా రక్త సంబంధితమైనటువంటి విధానానికి కానీ, శరీరంలో వేడి తత్వాన్ని తగ్గించేటటువంటి గుణం కానీ కలిగినటువంటిది గోరింటాకు. కనుక ఈ గోరింటాకు అనేటువంటి ప్రతి ఒక్క స్త్రీ ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోవాలి. అలాగే గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తారని కూడా చెప్తూ ఉంటారు.
నేనే అడుగుదాం అనుకుంటున్నా గురుగారు.
అయితే ఈ విషయం ఏంటి అంటే కనుక గోరింటాకు పెట్టుకోవడం ద్వారా ఆరోగ్యం అనేటటువంటిది బాగుంటుంది. అలాగే గోరింటాకు పెట్టుకోవడం ద్వారా కూడా కొన్ని కొన్ని రోగ నిరోధక శక్తులు కూడా మన శరీరంలో పెరిగే అవకాశాలు ఉంటాయి.
పెరిగా.
కాబట్టి మగవాడి కంటే స్త్రీలలో ఏదైనా జబ్బు వచ్చినా, ఏదైనా రోగం వచ్చినా, లేదంటే ఏదైనా ఇబ్బంది వచ్చినా తొందరగా సిక్ అయిపోతూ ఉంటారు. అంటే మగవాడికి ఉన్నటువంటి శక్తి ఆడవాళ్ళకు ఉండదు. అందుకే ఇలాంటి గోరింటాకు పెట్టుకోవడం ద్వారా రోగ నిరోధక శక్తి పెరిగి ఏదైనా చిన్నపాటి జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏది వచ్చినా, ఎందుకంటే చలికాలం వచ్చింది అంటే కానీ చాలు ఎక్కడ పెళ్ళిన రోగాలన్నీ వస్తుంటాయి.
వస్తాయి.
జ్వరము, తలనొప్పి, దగ్గు, జలుబు ఇలాంటివి ఎన్నో రకాలు.
అవును.
కాబట్టి అలాంటివి రాకుండా ఉండడానికి ఈ గోరింటాకు అనేటటువంటిది పెట్టుకోవడం ద్వారా రోగ నిరోధక శక్తి పెరిగేటటువంటి లక్షణాలు కలిగినది. కాబట్టి ఇది ఆరోగ్య సూత్రానికి సంబంధించింది. ఇక్కడ దైవిక పరంగా అని చెప్పుకోవడానికి పెట్టుకుంటే బాగుంటుంది, పెట్టుకోకపోతే నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని నువ్వు సేఫ్టీగా ఉంటే సరిపోతుందమ్మా. అట్లా
ఇప్పుడు మంచి మొగుడు వస్తారు అనేది అది నిజమేనా గురుగారు?
లేదమ్మా, అదంతా వట్టి అంటే మూఢనమ్మకాన్ని కాదు, అది ఒక అపోహ అనేటటువంటి కాదు.
మూఢనమ్మకం, అపోహ.
కానీ ఈ ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు, పండకపోతే మంచి మొగుడు రాడు అనేటటువంటిది ఇక్కడ ఏమీ చెప్పలేదు. అవి మనం సృష్టించుకున్నటువంటివి. అంటే చలాకీగా మాట్లాడుకోవడానికి, చెలోక్తులు వేసుకోవడానికి, హ్యాపీగా మాట్లాడుకోవడానికి అలాంటి శాస్త్రాలు ఎన్నో ఉన్నాయి.
అవునవును.
కాబట్టి ఇది కూడా ఒక నీ గోరింటాకు ఎర్రగా పడితే మంచి మొగుడు వస్తాడు అని చెప్పేసి అనేటటువంటిది మనం చెలోక్తిగా మాట్లాడుకోవడానికే తప్ప అంత మాత్రాన ప్రతి ఒక్కరికి మంచి భర్త కోసం ఫస్ట్ గోరింటాకు పెట్టుకోవాలి, ఆ తర్వాత ఎర్రగా పండితేనే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే అమ్మో నాకు మంచి మొగుడు రాదని చెప్పేసి పక్కన కూర్చోనేటటువంటి అవకాశాలు ఉంటాయి.
<laughs> చూసుకోవాలి. వద్దు.
కాబట్టి అలాంటిది ఏమీ చెప్పలేదమ్మా. అది ఏంటంటే ఒక మనం చెప్పుకోవడానికి, మనం నవ్వుకోవడానికి మాత్రమే, అంతే తప్ప అందులో పెద్ద చెప్పుకోదగ్గటువంటి సబ్జెక్ట్ అయితే ఏం లేదమ్మా.
మనకు మనం అనుకున్నవి. నవ్వుకోవడానికి.
ఇది ఆరోగ్య సూత్రంలో దాగి ఉన్నటువంటి అంశం కాబట్టి గోరింటాకు ఆషాఢ మాసం వచ్చింది తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. అప్పుడంటే గోరింటాకు ప్రతి ఇంటి దగ్గర దొరికింది, ఇప్పుడు దొరకడం లేదు. ఈ మెహిందీ, ఈ బ్యూటీ పార్లర్ అవి దొరుకుతున్నాయి, కోన్స్ దొరుకుతున్నాయి.
అవునవును. కోన్స్.
కాబట్టి అవి కూడా చాలా మంచివి పెట్టుకోవాలి. ఎందుకంటే డూప్లికేట్ పెట్టుకున్నాం అనుకో చేతి అనవసరంగా పాడైపోతుంది, పగుళ్ళు వచ్చేస్తాయి, పింపుల్స్ వచ్చేస్తాయి, పగుళ్ళు.
అవునవును. అన్నిట్లో కెమికల్స్.
కాబట్టి ఏది వాడినా కూడా చాలా జాగ్రత్తగా, నాకు తెలిసైతే చెట్లకు వచ్చినట్టు గోరింటాకు వాడడమే చాలా ఉత్తమం.
బెటర్.
దాంట్లో రోగ నిరోధక శక్తిని పెంచే ఆయుర్వేదిక లక్షణాలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు వచ్చేటటువంటి అన్ని కెమికల్స్తో కూడుకున్న ఉన్నాయి, లేనిపోనివన్నీ తగిలేటటువంటి అంటే స్కిన్ ఇబ్బంది పడేటటువంటి ఎలర్జీ వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఎలర్జీస్ వస్తుంటాయి
కాబట్టి కొంచెం జాగ్రత్తగా చెట్లకు సంబంధించిన గోరింటాకే పెట్టుకో, దాన్నే గోరింటాకు అంటారు.
అంటారు.
ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్గా ఉన్నాయి, న్యాచురల్గా పెట్టుకోవాలంటే అదే పెట్టుకోవాలి. అప్పట్లో అలాగే పెట్టుకునేటటువంటి వాళ్ళు కాబట్టి అప్పటి ఆడవారికి ఇప్పటి ఆడవారికి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పట్లో పద్ధతులు అన్నీ పాటించేవారు కాబట్టి చాలా గట్టిగా దృఢంగా ఉండేటటువంటి వారు, ఎలాంటిదైనా సరే కానీ ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యం వాళ్ళ దాంట్లో ఉండే.
అవును.
అంటే రోగాన్నైనా సరే, జ్వరాన్నైనా సరే అప్పట్లో అంతెందుకండి, అప్పట్లో మా అమ్మగారు ఎంత జ్వరం రానివ్వండి, ఎంత ఇబ్బంది రానివ్వండి, ఇంటి పనులన్నీ మా అమ్మని చేసుకునేది. ఎవ్వరు పని మనుషులు లేరు, ఎవ్వరు ఉండేవారు కాదు అప్పట్లో.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అంటే ప్రతి ఒక్క దానికి సర్వెంట్లు అయిపోయారు.
ఉన్నారు.
మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా కూడా సర్వెంటే, లేదు ఇక్కడ నుంచి ఏదైనా తీసుకురావాలంటే అమ్మ తీసుకురాపో అంటారు. అంటే మన దాంట్లో బద్ధకం పెరిగిపోయి ప్రతి ఒక్క దానికి సర్వెంట్లు అనేవి పెంచుకుంటున్నాం. ఇప్పుడు వంట చేసుకోలేదు అంటే వెంటనే స్విగ్గీ జొమాటోకి ఆర్డర్ ఇవ్వాలి, పెట్టేసుకోవాలి.
స్విగ్గీ, జొమాటో.
అంటే అలాంటి యంత్రాంగం పెరిగిపోయింది.
అవును.
కాబట్టి ఇప్పుడంటే అలాంటిది అవకాశం ఏం లేదు. చాలామంది పెట్టుకోవడం లేదు కూడా. కొంతమంది విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు, పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా తెలిసినటువంటి వారు కానీ ఎవరైనా పెట్టుకుంటున్నారు తప్ప, పెట్టుకుంటే మంచిది, పెట్టుకోకపోతే కూడా ఏం అంత చెప్పుకోదగ్గ ఇబ్బంది అయితే ఏం లేదమ్మా దీనిలో.
పెట్టుకుంటారు. దీని వెనకాల సైన్స్ దాగి ఉంది.
సైన్సే, ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయి దీని వెనక, అంతే.
ఇందాక మనం ఇందాక ఒక టాపిక్ లో మాట్లాడుకున్నట్టు ప్రతిదీ కూడా డైరెక్ట్ గా చెప్తే ఎవరు వినరు కాబట్టి
డైరెక్ట్ నేను డైరెక్ట్ అమ్మా ఇప్పుడు నువ్వు గోరింటాకు పెట్టుకోవాలి మంచిదని చెప్తే ఎవ్వరు వినరు.
<laughs> వినరు.
అమ్మ ఆషాఢ మాసం వచ్చింది, గోరింటాకు పెట్టుకుంటే మంచి జరుగుతుంది, మంచి మొగుడు వస్తాడు, మంచి నీకు లాభం జరుగుతుంది, మంచి ఇంటికి వెళ్తావు అని చెప్తేనే పెట్టుకుంటారు తప్ప, నువ్వు ఇప్పుడు పెట్టుకోవాలి అని అంటే ఎందుకు పెట్టుకోవాలని చెప్తే ఏం చెప్పాలి వాళ్ళకు?
మన ఆచారము సైన్స్ రిలేట్ చేసిర్రు అక్కడ.
రిలేట్ చేయాలి. అంటే దీంట్లో ఆరోగ్య సూత్రం దాగి ఉంది కాబట్టి నువ్వు అమ్మాయి పెట్టుకుంటే నీ ఆరోగ్యం బాగుంటుంది, నీకు ఎలాంటి ఎలర్జీస్ రావు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కాబట్టి నువ్వు పెట్టుకో అమ్మా, నీ దాంట్లో రోగ నిరోధక ఇవన్నీ చెప్పామనుకోండి వాళ్ళకు వినరు.
వినరు.
కాబట్టి ఇది ఆషాఢ మాసం వచ్చింది, గోరింటాకు పెట్టుకోవాలి. పెట్టుకుంటే సైన్స్ ఏం చెప్తుంది అంటే గనక, సైన్స్ ధర్మం రెండు ఏంటంటే గోరింటాకు అనేటటువంటి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది కాబట్టి పెట్టుకుంటే ఆడవాళ్లకు ఉండేటటువంటి ఏవైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో, వర్షాకాలంలో వచ్చే జ్వర సంబంధితమైనటువంటి విషయాలు కానీ, తలనొప్పికి సంబంధించిన విషయాలు కానీ రాకుండా మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికే ఈ చేతులకు గోరింటాకు పెట్టుకోమంటాము.
రోగనిరోధక శక్తి.
ఆ చేతులకే కాదు, కాళ్ళకు కూడా పెట్టుకోవాలి నిజంగా. ఇప్పుడంటే ఆడవాళ్ళు పెట్టుకుంటారు, పూర్వకాలంలో దాదాపు ఒక 50-60 ఏళ్ళ కింద కూడా తప్పకుండా పురుషుడికి కూడా గోరింటాకు పెట్టేవారు. అంతెందుకు ఇప్పటికే పెళ్లిలో పురుషుడు గోరింటాకు పెట్టుకుంటున్నాడు కదా, 100% గోరింటాకు పెట్టకుండా ఏ మగవాడికి పెళ్లి చెయ్యకూడదు, అలా చేసినా దోషమే అని అంటారు శాస్త్రంలో.
మగవారు కూడా పెట్టుకుంటారు. ఓ.
కాబట్టి గోరింటాకు తప్పకుండా ఉండాలి. గోరింటాకు పెట్టుకోవడం ద్వారా ఆరోగ్య సూత్రాలు, సనాతన ధర్మం ఏంటంటే ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు కూడా స్త్రీ గోరింటాకు పెట్టుకోవాలి. ఇంట్లో వ్రతం చేస్తున్నాము, లేదా ఏదైనా మనము పూజ చేస్తున్నాము, యజ్ఞయాగాదులు చేస్తున్నాము, ఇప్పుడంటే శుభకార్యాలు ఏది చేసినా కూడా తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి, కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి.
అవును. శుభకార్యాలు.
ఇది ఆచరించే పద్ధతి. పూర్వకాలంలో ఏంటంటే కనుక మగవాడు కూడా తప్పకుండా ఆషాఢ మాసం వచ్చిందంటే గోరింటాకు పెట్టుకునేవాడు. ఇప్పటికీ కొంతమంది పెట్టుకుంటారనుకోండి, అంటే బ్రాహ్మణుల దాంట్లో కానీ, ఇంకా కొన్ని వైశ్యుల దాంట్లో కానీ మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవడం తప్పు కాదు.
పెట్టుకుంటారు. తప్పు కాదు
అలా గోరింటాకు పెట్టుకున్నావు, ఆడోళ్ళగా గోరింటాకు పెట్టుకున్నావు, ఇలా చాలామంది అంటున్నారు.
<laughs> అంటారు.
కానీ నిజంగా గోరింటాకు మగవాడు కూడా పెట్టుకోవచ్చు, అందులో ఎలాంటి మొహమాటమే అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అదేదో పెద్ద తప్పేం కాదు. గోరింటాకు నీ ఆరోగ్యం కోసం నువ్వు పెట్టుకుంటున్నావు కాబట్టి పెట్టుకోవడం తప్పేం కాదమ్మా.
గురువుగారు, ఆషాఢ మాసం వచ్చింది అనగానే తెలంగాణలో మామూలు హడావిడి, మామూలు సందడి ఉండదనే చెప్పాలి. ఏంటా సందడి అంటే బోనాలు.
అసలు హడావిడి బీభత్సంగా ఉంటుంది, బోనాల హడావిడి.
అవునమ్మా. చాలా బీభత్సంగా ఉంటుంది. బోనాలు వచ్చాయి అంటే అదొక పండగ వాతావరణం. చాలామంది అంటే అది మన తెలంగాణలో ఒక సాంప్రదాయం, చాలా విశేషమైనటువంటి సాంప్రదాయము, చాలా అద్భుతంగా జరుపుకుంటారు.
సాంప్రదాయం.
మన తెలంగాణలో బోనాల పండగ అంటే ఒక నెల రోజుల పాటు ధూమ్ధామ్ ప్రోగ్రామ్ అని చెప్పుకోవచ్చమ్మా.
అంతే. అయితే గురుగారు, ముందుగా మనకు బోనాల పండగ మొదలయ్యేది, బోనం సమర్పించేది గోల్కొండతో మొదలవుతుంది, లాల్ దర్వాజాతో ఎండ్ అయిపోతుంది బోనం సమర్పించడం అనేది.
అవునమ్మా, ముగుస్తుంది. అవునమ్మా.
అసలు ఎప్పటి నుంచి వచ్చింది గురుగారు ఈ ఆచారం అనేది, బోనం సమర్పించటము? అసలు ఎందుకు సమర్పించాల్సి వచ్చింది, దీని వెనకాల ఆంతర్యం ఏంటి గురుగారు, తెలియజేయండి.
అయితే దీని గురించి చెప్పాలంటే పూర్వకథ ఒకటి చెప్తాను.
అలాగే గురుగారు.
పూర్వకాలంలో ఏంటి అంటే ఒక గ్రామం కానీ ఒక ఊరు కానీ కరువు కాటకాలతో ఇబ్బందులు పడుతున్నాయి అని అన్నప్పుడు దైవికపరమైనటువంటి సహాయం అర్థించడానికి, ఆ తల్లిని వేడుకోవడానికి చాలా మట్టుకు పూర్వకాలంలో బోనాల పండగ అని చెప్పి చేసేవారు. అంటే అమ్మవారికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. ఈ బోనాలు దేనికి తీస్తారంటే ఇవి ఎక్కువగా గ్రామ దేవతలకు, అలాగే ఊరు చివరిలో ఉన్నటువంటి దేవతలకు, కొంతమంది కుల దేవతలకు తీసేటటువంటి విధానాలు, పద్ధతులు ఎక్కువగా ఉంటాయి.
అవును.
అయితే ఈ తెలంగాణలో ఈ పండగలు అనేవి ఎందుకు చేస్తారంటే ఎప్పుడూ కూడా గ్రామము, దేశము, రాష్ట్రము, దేశము, ప్రపంచము కరువు కాటకాలతో ఉండకూడదు అని తీసేటటువంటిది ఈ బోనం యొక్క ప్రత్యేకత. అలాగే ఆషాఢ మాసం వచ్చింది అంటే మనం ఊర పండగ చేస్తూ ఉంటాము. అంటే పూర్వకాలంలో దీన్ని ఏమంటారు అని అంటే గనక గ్రామం సుభిక్షంగా ఉండడానికి బలులు ఇచ్చేటటువంటి వారు.
అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు కూడా అప్పట్లో ఎన్నో రకాలైన బలులు ఇచ్చేటటువంటి, ఇప్పుడంటే చిన్న చితక జంతు బలులు ఇచ్చేసేసి గ్రామం సుభిక్షంగా ఉండాలని చాలామంది కోరుకుంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకంటే ఆషాఢ మాసంలోనే వర్షాలు ప్రారంభమయ్యేటటువంటి క్రతువులు మొదలవుతాయి. మిరగం అయిపోయింది అని అంటే గనక వర్షాలు అనేటట్టు మెల్లిమెల్లిగా ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ మాసంలో కూడా వర్షాలు అధికంగా పండి పశు సంపద, పాడి పంటలు ఎప్పుడూ కూడా అభివృద్ధిలోకి ఉండాలి. అలాగే ప్రతి ఒక్క వ్యవసాయదారుడు, రైతులకు సంబంధించినటువంటి ఏవైతే ఈ పాడి పంటలు ఉంటాయో అవి సమృద్ధిగా పండాలి అనేటటువంటి అంశంతో చేసేటటువంటివి ఈ బోనాలు. బోనాల ఉత్సవాలంటే గనక అమ్మవారి ప్రీతి కొరకు, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి చేసేటటువంటివి ఈ బోనాల క్రతువులు. బోనము అనంటే ఏంటంటే అఖండ దీపం వెలిగించుకొని ఆ బోనంలో పరమాన్నం పెట్టేసేసి అమ్మవారికి నైవేద్యంగా చూయించేసి ఆ బోనం పెట్టుకొని ఊరేగింపు చేస్తూ ఉంటారు. అంటే మంగళ వాయిద్యాలతో కానీ, ఎన్నో రకాల వేషధారణలతో కానీ, డప్పు చప్పుళ్ళు, వేషధారణలు, ఇలా ఎన్నో రకాలైన విధి విధానాలతో వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో ఎవరి పద్ధతులు వాళ్ళు ఆచరించేటటువంటిది ఈ బోనాల విధానం.
అవును. డప్పు చప్పుళ్ళు.
బోనములు అంటే అర్థం ఏంటి అంటే ఈ యొక్క యావత్ భారతదేశ ప్రపంచంలో కరువు కాటకాలు ఉండకూడదు, కాబట్టి ఈ ఆషాఢ మాసంలో, అందుకే ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు కేవలం 9 రోజులే కాదు, దీనికి ఆషాఢ మాసంలో అమ్మవారికి ఆది నవరాత్రులు, మధ్య నవరాత్రులు, అంత్య నవరాత్రులు, 3 నవరాత్రులు ఉంటాయి. మొదటి 9 రోజులు ఆది నవరాత్రులు, మధ్యలో ఉండేటటువంటి రోజులు మధ్య నవరాత్రులు, అంత్య నవరాత్రులు అంటే నెల ఆఖరిగా వచ్చేటటువంటి చివరి 9 రోజులు అంత్య నవరాత్రులు.
చివరగా.
కాబట్టి మొదటి నవరాత్రులకు అంత్య నవరాత్రులకు చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందుకే ఇక్కడ చూడండి, గ్రామ దేవతలకు సంబంధించినటువంటి పేర్లే ఇక్కడ వస్తాయి ప్రతి అమ్మవారికి చూసుకున్న.
అవును.
ఈ అమ్మవార్లు ఏంటంటే గ్రామాన్ని రక్షించేటటువంటి దేవతలుగా కొలువబడేటటువంటి తల్లులు. వాళ్లకు సంవత్సర కాలంలో ఒక్క నెల రోజుల పాటైనా లేదా సంవత్సరంలో ఒక రోజైనా సరే అక్కడ ఉన్నటువంటి గ్రామ దేవతను శాంతపరచాలి. లేదు అనంటే గనక ఆ గ్రామం అంతా కరువు కాటకాలతో, క్షామముతో, వ్యాధులతో నిండిపోయి అమ్మవారికి ఆగ్రహం వస్తుంది అనేటటువంటి పద్ధతులలో ఈ బోనాల ఉత్సవాలు అనేటటువంటి పెరిగాయి. అందుకే పూర్వకాలం రాజులు కానీ లేదంటే మన పెద్దవాళ్ళు కానీ ఊర్లో వర్షాలు పడకపోయినా కానీ వర్షాలు పడితేనే దేశం సుభిక్షంగా ఉంటుంది, వర్షాలు లేకపోతే దేశమంతా నాశనం అయిపోతుంది.
ఉంటుంది.
కనుక అలాంటి వర్షాలు ఎప్పుడైతే పడకుండా ఉంటాయో అప్పుడు కరువు కాటకాలు మొదలవుతాయి. కనుక ఈ ఆషాఢ మాసంలో వర్షాలు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో వర్షాలు అధికంగా పండి ఈ యొక్క వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు పాడి పంటలు నాట్లు వేసుకోవడానికి సాగువంతమైనటువంటి భూమి అందరికీ కూడా ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క బోనాల ఉత్సవాలు చేస్తున్నారు. ఇది మొదటగా మన యొక్క హైదరాబాద్ పట్టణంలో బోనాలు అనేటటువంటివి గోల్కొండలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర నుంచి మొదలుకొంటాయి. లాల్ దర్వాజా బోనాలతో ఈ బోనాల పండగ అనేటటువంటిది ముగుస్తుంది. అంటే నెల రోజుల పాటుగా చేసుకునేటటువంటి బోనాల పండగ.
అవును గురుగారు.
మహంకాళమ్మ జాతర అని చెప్పేసి, లాల్ దర్వాజా జాతర, అలాగే ఈ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నటువంటి అక్కడ బోనాల పండగ, లస్కర్ బోనాలు అని అంటారు.
లస్కర్ బోనాలు
ఇలా చాలా అనేక రకములైనటువంటి పద్ధతులు. ఇవన్నీ ఏంటంటే గ్రామము, రాష్ట్రము, దేశము సుభిక్షంగా ఉండాలి.
ఉండాలి.
సుభిక్షంగా ఉండాలంటే వర్షాలు అధికంగా పడాలి. వర్షాలు పడితేనే తాగడానికి నీళ్లు దొరుకుతాయి, పంటలు పండడానికి నీళ్లు దొరుకుతాయి.
అవును.
ఇప్పుడు నీళ్లు లేకపోతే యావత్ ప్రపంచం అంతా మునిగిపోతుంది. అంటే మునిగిపోవడం మీన్స్ కరువు కాటకాలతో మునిగిపోతుంది. కనుక వర్షాలు అధికంగా పండడానికి చేసేటటువంటి పద్ధతే ఈ బోనాల యొక్క పద్ధతి. ఇది అమ్మవారికి ప్రీతికరం కోసం చేస్తుంటారు. చాలామంది బలులు కూడా ఇస్తూ ఉంటారు.
ఇస్తూ ఉంటారు.
చాలామంది మేకలు, గొర్రెలు.
ఈ ఆచారం ముందు నుంచే ఉందా గురుగారు?
ఆచారం మొదటి నుంచే ఉందమ్మా. ఇది ఇప్పుడు పుట్టినటువంటిది. ఈ బలి ప్రధానం అనేటటువంటిది ఇప్పుడు చూడడానికి మనకు కొత్తగా అనిపిస్తుందేమో కానీ ఇది పూర్వ అంటే యుగం పుట్టినప్పటి నుంచి కూడా ఈ బలి ప్రధానాలు అనేటటువంటి ఉన్నాయి. కానీ ఇవన్నీ తాంత్రిక విధానాల్లో పద్ధతులు.
కానీ
చాలామంది ఇవి దేవతలకు, గ్రామ దేవతలు కూడా తాంత్రికపరమైనటువంటి దేవతలు. ఇక్కడ మనకు మామూలు లలిత అమ్మవారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, సరస్వతి ఇలా కాదు, వాళ్ళందరూ ఉగ్రదేవతలు.
ఆ!
ఉగ్రదేవతలు కాబట్టే గ్రామాన్ని రక్షించేటటువంటి దేవతలుగా నిలిచారు తప్ప వీళ్ళు సాత్వికమైనటువంటి దేవతలు కాదు.
హ్మ్.
కనుక సంవత్సరంలో ఒకసారైనా ఇలా ఇవ్వకపోతే వాళ్ళు ఉగ్ర రూపం దాల్చేస్తుంటారు. ఉగ్ర రూపం అంటే వాళ్ళు ఏదో ముందుకొచ్చేసి ఉగ్రరూపంగా నిలబడరు. మన ఉండేటటువంటి ప్రదేశానికి కరువు కాటకాలతో ముంచేస్తారు. అంటే అమ్మవారి అనుగ్రహం అక్కడ పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకే ఎప్పుడైనా కానివ్వండి ఇవన్నీ కూడా చేసేటటువంటి పద్ధతులు అలా మర్చిపోయినట్టే.
అంటే దేవతల్ని మర్చిపోతే, ఇలాంటివి చేయకుండా.
ఇలాంటివి చేసినప్పుడు, ఇలాంటివి చేసినప్పుడు దేవతలు మర్చిపోయినా కానీ, అహంకారం పెరిగిపోయినా కానీ, సరే ఈ సంవత్సరం చేయకపోతే ఏమవుతుందంటే కరువు కాటాలతో మునిగిపోతావు. కరువు కాటకాలు వచ్చాయంటే నువ్వు నాశనం అయిపోతావు. కనుక అలాంటివి జరగకుండా ఉండడానికి ఈ బోనాల పండగ అనేటటువంటిది మన గ్రామ ఆచారము, రాష్ట్ర ఆచారంగా మారింది. కాబట్టి ఇంతకుముందు గ్రామాలలోనే ఉండేటటువంటిది ఇది గ్రామాల నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి దేశాలకు, దేశాల నుంచి విదేశాలకు, ఇలా అనేక రకాలుగా విస్తరించేటటువంటిది ఈ బోనాల పండుగ. కనుక ఈ బోనాలు అనేటువంటి మన ఊరు సుభిక్షంగా ఉండడానికి చేసుకునేటటువంటిది కాబట్టి ఇది తప్పకుండా ప్రతి సంవత్సరం అందరూ చేసుకోవాలి.
గురుగారు, బోనం సమర్పించిన తర్వాత ఆఖరి రోజు రంగం అని చెప్పి ఇట్లా వాళ్ళు భవిష్యవాణి చెప్తూ ఉంటారు.
అవును. అవును. అవునమ్మా.
దాని గురించి తెలియజేయండి గురుగారు.
అయితే ఇక్కడ ఈ భవిష్యవాణి అనేటటువంటిది కేవలము చివరి రోజులనే కాదు. ఇవి అమ్మవారి యొక్క బోనాలు తీసుకుంటూ వెళ్తున్నాము అని అంటే కనుక చాలామంది మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వింటాం, అమ్మవారు వచ్చింది, అమ్మవారు పూనింది, అమ్మవారు నిజంగా ఇతనితో మాట్లాడిస్తుంది అనేటటువంటి ఏవైతే కొన్ని విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా భవిష్యవాణికి సంబంధించినటువంటి అంశాలు.
అవునవును.
అంటే కొంతమందికి ఈ పచ్చికుండ ఎత్తుకొని తిరుగుతూ ఉంటారు, అమ్మవారిని విపరీతంగా ధ్యానించేటటువంటి వాళ్ళు, అలాగే ఈ యొక్క బోనాలు తీసుకునేటటువంటి వాళ్ళు కొంతమంది ప్రత్యేకంగా ఉంటూ ఉంటారు కదా.
ఉంటారు. అవును.
అలాంటి వారికి ఈ అమ్మవారు పూనింది, అమ్మవారు వాళ్ళ చేతితో ఏదో వాళ్ళ నోటితో ఏదో పలికిస్తుంది అనేటటువంటి అంశాలు, ఇవన్నీ నమ్మకానికి విశ్వాసానికి కూడుకున్నటువంటి అంశాలు.
పలికిస్తుంది.
ఇవి చాలామంది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఈ కాలంలో కూడా ఇలాంటివి ఏంటి, ఈ కాలంలో కూడా ఇలాంటివి ఉంటాయా అని చాలామంది కొట్టిపారేస్తారు.
అవునవును.
కానీ నిజానికి అవి సైన్స్కి శాస్త్రానికి కూడా అందనటువంటి అంశాలు అవి. కాబట్టి నిజంగా ఈ సమయంలో గ్రామ దేవతలు ఎవరి మీదైనా పూనినా కానీ, ఎవరి నోటితో ఏదైనా చెప్పినా కానీ అది ఆచరించేటటువంటి పద్ధతులు ఇప్పటికి కూడా ఉన్నాయి. అవన్నీ ఏంటి అంటే కనుక నమ్మకం విశ్వాసంతో కూడినటువంటి అంశాలు. కనుక నిజంగా ఆ అమ్మవారే అతని మీదికి వచ్చి చెప్పిస్తుంది అని చాలామంది విశ్వసిస్తారు. కాబట్టి ఎవరి నమ్మకాన్ని మనం కాదనడానికి లేదు. కాబట్టి వారి వారి విశ్వాసాన్ని బట్టి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తారు. అంటే మనం కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం, అమ్మా నా బిడ్డకు పెళ్లి కావాలమ్మా, అమ్మా నాకు ఇల్లు కావాలి, అమ్మా నాకు ఈ సంవత్సరం మంచి జరుగుతుంది అని చెప్పి ఆశీర్వదించమ్మా, ఇలా ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు.
అవునవును.
నేను కూడా ఈ మధ్యకాలం చాలా మటుకు చూస్తూ ఉంటాను. మా ఇంటి దగ్గర లాల్ దర్వాజా టెంపుల్ ఉంటుంది, అక్కడ బోనాల పండుగ చాలా విశేషంగా జరుగుతుంది.
ఆహా!
ప్రతి నెల రోజుల పాటు అక్కడ పండగ వాతావరణము ఎంత చక్కగా ఉంటుందంటే భక్తుల రద్దీ కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడ మన అల్వాల్లో ఉంటుంది లాల్ దర్వాజా టెంపుల్, చాలా అద్భుతంగా ఉంటుంది.
హుహుహు.
అంటే ఇవన్నీ కూడా విశ్వాసానికి నమ్మకానికి సంబంధించినటువంటి అంశాలు.
హ్మ్.
ఇవన్నీ కూడా ప్రకృతికి అలాగే ఈ యొక్క అనేక రకములైనటువంటి ఆచారానికి, సాంప్రదాయానికి ఇవన్నీ కూడా పట్టుకొమ్మలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆచరిస్తేనే ఇప్పుడు దేశం సుభిక్షంగా ఉంది. ఇప్పటికీ సకాలంలో వర్షాలు పడుతున్నాయి కనుక వర్షాల కోసం చేసేటటువంటిది ఈ బోనాల యొక్క పండగ అని చెప్పి మనం చెప్పుకోవచ్చమ్మా.
గురువుగారు, వారాహి దీక్ష అంటుంటారు.
అవును.
మామూలుగా నవరాత్రుల్లో వారాహి అమ్మవారి నవరాత్రుల్లో పూజ చేసే విధానాన్నే దీక్ష తీసుకోవడము అంటారా, లేదంటే మామూలుగా మనం అమ్మవార్లకు సంబంధించి అయ్యప్ప స్వామి ఇలా దేవుళ్ళకు సంబంధించిన మాలలు వేసుకుంటూ ఉంటారు.
అవును. మాలలు వేసుకుంటాం. అవునమ్మా. అవును.
అలా ఏమైనా దీక్ష తీసుకోవడం అంటే అలాంటిది ఏమైనా ఉంటుందంటారా? ఏంటి గురుగారు అసలు?
అయితే ఇక్కడ అమ్మవారి యొక్క దీక్ష, దీనిని గుప్త నవరాత్రులు అంటారమ్మ.
ఉమ్,
ఈ గుప్త నవరాత్రులకు మాల లాంటిది ఏమీ ఉండదు.
ఉమ్,
దీన్ని ఆరాధన చేసుకునేటటువంటి అవకాశము లేదా దీనికి దీక్ష పూనేటటువంటి అవకాశం ఉండదు. దీక్ష అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మాల వేసుకుంటేనే దీక్ష అనేటటువంటి నియమం ఎక్కడా లేదు.
ఉమ్, ఉమ్,
అంటే మాల వేసుకునేటటువంటిది ఏంటి అంటే ఈయన మాల వేసుకుంటున్నాడు అని ఒక గుర్తుగా చూపించేటటువంటిదే అది మాల.
ఉమ్.
మాల వేసుకుంటే గనక ఏమవుతుందంటే చాలామంది కంట్రోల్లో ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అరే ఏదైనా చేద్దామంటే ఇది మాల వేసుకున్నాను కదా అని చెప్పి భయభక్తులు ఉంటూ ఉంటాయి.
అవును. ఉమ్, ఉమ్.
ఇక్కడ ఎప్పుడైనా దీక్ష అంటే అర్థం పరమార్థం ఏంటి అంటే నీ యొక్క కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అది ఏవైతే ఉంటాయో అవి కంట్రోల్ చేసుకోవడానికి తీసుకునేటటువంటిదే దీక్ష.
ఆహా.
నువ్వు మనసా వాచా కర్మణ నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకుంటే అది దీక్షతో సమానము. అది మనఃపూర్వకమైనటువంటి దీక్ష అని దానికి పేరు.
ఉమ్,
నువ్వు ఎప్పుడైతే మనఃపూర్వకంగా దీక్ష తీసుకుంటావో, ఎప్పుడైతే అమ్మవారిని నువ్వు భక్తితో ఆరాధన చేస్తుంటావో దానికి ఎలాంటి మాల అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
నిజానికి ఈ అయ్యప్ప మాలలు కానీ ఇవన్నీ కూడా ఏంటి అంటే గనక లౌకిక విధానంలో ఉన్నటువంటి ఈ పద్ధతులు అనేటటువంటివి ఆచరణలో ఉన్నాయి.
ఉమ్,
నిజానికి అంటే మాల వేసుకోవడానికి అర్థం ఏంటి అంటే గనక నీ యొక్క హరిషడ్ వర్గాలు ఏవైతే ఉంటాయో అవి నువ్వు ఎప్పుడూ కూడా కంట్రోల్లో చేసుకోవడానికి సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఆచార పద్ధతులు పాటించడానికి వేసుకునేటటువంటిదే ఒక మాల అని చెప్పడం జరిగింది తప్ప, మాల అన్నదానికి అర్థం ఏంటంటే నువ్వు మనస్ఫూర్తిగా చేసేటటువంటి క్రతువులు ఏదైతే సాంప్రదాయమైనటువంటి విధానాలు ఉంటాయో అవి ఆచరిస్తే దాన్ని దీక్ష అని అంటూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారిని గుప్త నవరాత్రులు అన్నాం కాబట్టి ఎవరికీ చెప్పకుండా తనకు తాను వినియోగించుకునేటటువంటి రాత్రులే ఈ నవరాత్రులు.
అవును. ఉమ్,
కాబట్టి ఇక్కడ దీక్ష అన్నదానికి ప్రధానమైనటువంటి కారణమైతే ఎక్కడ చెప్పలేదు.
ఉమ్.
ఇక్కడ ఆరాధన వేరే, మళ్ళీ దీక్ష వేరే.
దీక్ష వేరే.
ఆరాధన అంటే అర్థం ఏంటి అంటే గనక నువ్వు లౌకిక జీవితంలో నీ నిత్య విధులు, నీ నిత్య కృత్యులు అన్నీ చేసుకుంటూ నువ్వు అమ్మవారిని నిరంతరం మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ సాత్వికమైనటువంటి పద్ధతి పాటిస్తూ నువ్వు అమ్మవారిని కొలిచేటటువంటి అవకాశం మనస్ఫూర్తిగా నువ్వు నామం పలుకుతున్నావు కదా, అదే ఒక విధానమైనటువంటి పద్ధతి, దాన్ని ఆరాధన అంటూ ఉంటాం.
ఉమ్. ఆరాధన. ఉమ్.
అంటే నిరంతరము ఆ తల్లిని ఆచరిస్తూ అనుసరిస్తూ చేసేటటువంటిది ఆరాధన.
ఆరాధన.
ఇక దీక్ష అని అన్నామంటే గనక దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయించాలి.
అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని అమ్మవారి ముందర కూర్చుండి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్ర ఉచ్చారణ చేస్తూ నువ్వు దీక్షగా తీసుకోవచ్చు. దానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం కేటాయించుకుంటూ నువ్వు మొదటి రోజు ఏ సమయం అయితే పాటించావో మళ్ళీ చిట్ట చివరి వరకు అంటే 9 రోజులు అదే సమయంలో నువ్వు మంత్రాన్ని దీక్ష అంటే జపంలా చేస్తూ ఉండాలి.
ఇది కూడా రాత్రి సమయంలోనే చేయాలా గురుగారు?
రాత్రే సమయం, ఏదైనా రాత్రి సమయమే. అంటే ఉపవాస దీక్షతో పాటు అలాగే ఈ పూజాది క్రతువులు కూడా రాత్రి సమయమే చేసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ దీక్ష అంటే అర్థం ఏంటంటే చక్కగా ఒక పీటను పెట్టుకొని చక్కగా ఒక అమ్మవారి యొక్క చిత్రపటం, వారాహి అమ్మవారి యొక్క ఫోటో మాకు ఎక్కడా దొరకలేదు అంటే కనుక కంప్యూటర్లోంచి డౌన్లోడ్ చేసుకొని ఒక కలర్ ఫోటో తీసుకొని దాన్ని లామినేషన్ చేసుకొని ఫోటోలా పెట్టుకోవచ్చు.
ఓకే.
అంటే చాలామందికి ఏంటంటే వారాహి అమ్మవారి ఫోటోలు కానీ దశమహావిద్య ఈ చిత్రపటాలు చాలా మటుకు దొరకవు.
ఓకే. ఓకే.
కాబట్టి దొరకనటువంటి వాళ్ళు ఏంటంటే మీరు గూగుల్లో కొడితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఫోటోని మీరు లామినేషన్ చేసుకొని ఫోటోలా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నాము అంటే దాన్ని అమ్మవారి యొక్క చిత్రపటం ఎందుకు పెట్టుకుంటామంటే చాలామందికి తెలియదు, ఒక పాజిటివ్ ఎనర్జీ కోసము. అలాగే అమ్మవారి ఫోటో ఉందనుకోండి, మన శరీరం కానీ మన మనస్సు కానీ మన కంట్రోల్లో ఉంటుంది. ఎక్కడైనా చూడండి, మామూలు ఒక ప్రదేశంలో కూర్చున్నాం అనుకోండి, అంటే మన దగ్గర పూజకు సంబంధించి అంటే ధర్మానికి సంబంధించిన వస్తువులు ఏం లేవు, నేను అమ్మవారి ఆరాధన చేసుకుంటాను ఒక రూమ్లో కూర్చొని మనం పూజ చేసుకున్నాం ప్రారంభం చేసామనుకోండి, లేనిపోని ఆలోచనలు వస్తాయి, మనసు ఎటో చంచలమవుతూ ఉంటుంది. అంటే ఎక్కడ లేనటువంటి విషయాలన్నీ గుర్తుకొస్తాయి, అక్కర్లేని విషయాలన్నీ గుర్తు. అదే గనక ఒక మన అమ్మవారి యొక్క పాజిటివ్ ఎనర్జీకి సంబంధించిన ఒక చిత్రపటం ఉందనుకోండి, అమ్మవారు మనము ముందర ఉంది, మనం ఏం తప్పు చేయకూడదు, ఎలాంటి చెడు ఆలోచనలు ఆలోచించకూడదని ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఏకాగ్రత కలుగుతుంది, అందులో పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
ఏకాగ్రత కలుగుతుంది.
అందుకే ఈ చిత్రపటం అనేటటువంటిది మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి, మన బుద్ధిని, మన ఆలోచనలు ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడానికి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం. ఇక దీక్ష నేను 9 రోజులు చాలా నిష్టగా ఉండాలి. అమ్మవారి ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రి ఉత్సవాలు ఎలాగైతే ఉంటాయో ఆ రకంగా చేసుకోవాలి అని అంటే కనుక దానికి కలశము, అఖండ దీపము, అలాగే ప్రతినిత్యం పూజాది క్రతువులు, ప్రతినిత్యము నైవేద్యము, ధూపము, దీపము, నైవేద్యము, అమ్మవారికి హారతి, ఈ రకమైనటువంటి విధానాలు దీక్షలో చేయడం జరుగుతూ ఉంటుంది.
వస్త్రధారణ కూడా ప్రత్యేకించి ఏదైనా ఉంటుందా గురుగారు వీళ్ళకి?
ప్రత్యేకంగా వారాహి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి వస్త్రం ఏం చెప్పాలి అంటే నిజానికి వారాహి అమ్మవారి యొక్క రూపం అనేది చాలామందికి తెలియదు, ఈ నవరాత్రులు ఉంటాయని కూడా తెలియదు.
ఏం లేదు దీక్షలో ఉన్నప్పుడు. అవునవును.
కాబట్టి ఇది మన ఈ ఇండియా మన భారతదేశం వైపు చాలా తక్కువ. ఇవి అంటే భారతదేశం మీన్స్ మన తెలంగాణలో కానీ ఈ మన ఆంధ్రాలో కానీ ఇవి చాలా తక్కువ.
అవును.
ఇవి అస్సాము, గౌహతి, మహారాష్ట్ర, నేపాలు ఇలాంటి ప్రదేశాల్లో ఈ అమ్మవారిని ఎక్కువగా కొలిచేటటువంటి అవకాశాలు ఉంటాయి. మన దగ్గర ఈ వారాహి నవరాత్రులు మాల ఎవరు వేసుకోరు, కాకపోతే ఆరాధన చేసుకుంటారు. కాబట్టి ఆరాధన చేసుకోవడం అనేటటువంటి కూడా చాలా విశేషము.
కాబట్టి దానికి పద్ధతులు ఉంటాయి. చాలామందికి ఇవి తెలియదు కాబట్టి తెలియనటువంటి వారు ఎవరైతే ఉన్నారో 13వ తారీఖు రోజున యాగం జరుగుతుంది హైదరాబాద్లో. అక్కడ వెళ్ళి పాల్గొన్నా కానీ ఈ 9 రోజులు చేసినటువంటి పుణ్య ఫలితం వాళ్ళందరికీ కలుగుతుంది. కాబట్టి చాలామంది చేసుకోలేనటువంటి వారు వారాహి అమ్మవారి యాగంలో పాల్గొన్న అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము వాళ్లకు దొరుకుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో చెప్పినటువంటి అంశాలు. వారాహి అంటేనే కనుక వరాలిచ్చేటటువంటి తల్లిగాను, అలాగే విష్ణుమూర్తి యొక్క మరొక స్త్రీ రూపం వారాహి అమ్మవారి యొక్క రూపంగాను పిలువబడేటటువంటి తల్లి ఈ వారాహి. చాలా మట్టుకు ఈ వారాహి అమ్మవారి యొక్క విద్యలు కానివ్వండి, ఉపాసన కానివ్వండి, మన సనాతన ధర్మంలో తాంత్రిక విధానంలో ఎక్కువగా చెప్పారు. ఈ అమ్మవారు తంత్రయాగానికి సంబంధించినటువంటి దేవత, తంత్ర విధానానికి సంబంధించినటువంటి దేవత, దుష్ట శక్తులను దూరం చేయడానికి, అలాగే మనిషిలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించుకోవడానికి, అలాగే ఈ అమ్మవారికి మరొక పేరు ఏంటి అంటే గనక అహంకారమైనటువంటి పూరితమైనటువంటి గుణాలను తొలగించేటటువంటి దేవతగా కూడా అమ్మవారిని ఎక్కువగా కొలుస్తారు. అందుకే అమ్మవారి యొక్క బీజాక్షరం ఏంటి అంటే హ్రీం అనేటటువంటి అక్షరము ఈ అమ్మవారితోనే ఉద్భవించింది. అలాగే ఈ తల్లి నవదుర్గలలో ఒకటైనటువంటి దుర్గాదేవి యొక్క శక్తి స్వరూపం నుంచి ఉద్భవించినటువంటి తల్లి ఈ వారాహి అమ్మవారు. అంటే సప్తమాతృకలలో ఒకటైనటువంటి తల్లి వారాహి అని పిలుస్తారమ్మా.
ప్రత్యేకించి అంటే మనం ప్రతి ఒక్క భగవంతుని ఆరాధన చేసేటప్పుడు ఒక మంత్రము, శ్లోకము ఏదో ఒకటి చదువుతుంటాం కదా గురుగారు. మరి వారాహి అమ్మవారికి ఏ మంత్రం జపించాలి?
వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే వారాహి దేవికి సంబంధించినటువంటి బీజాక్షరాలు ఉంటాయి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ వారాహీదేవ్యై నమః అనేటటువంటి బీజాక్షరాలు చదువుకుంటే గనక అపారమైనటువంటి జ్ఞాన సంపద కలుగుతుంది. మనకెవరైనా ఏదైనా చెడు చేద్దామనుకున్నా, మనకి ఏదైనా బ్లాక్ నెగిటివ్ ఏదైనా చేద్దామనుకున్నా అలాంటివి మన మీద రాకుండా మన శరీరం ఎప్పుడు కూడా ఒక ప్రొటెక్షన్, అంటే అమ్మవారి యొక్క ఆధీనంలో ఉండేటటువంటి గొప్పనైనటువంటి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ వారాహీదేవ్యై నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకున్న, దీనిని ఈ 9 రోజులు జపం చేసినా మీకు తెలియకుండానే మీకు అపూర్వమైనటువంటి శక్తి సామర్థ్యాలు మీలోకి ప్రవేశింపజేస్తాయి.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.